Hello, hi, welcome all the competitive warriors and bridges. This is your Kiran Kodumuru. Yes, మరి DSC Notification ఎప్పుడు వస్తుందనేది ఇప్పటివరకు అయితే అన్సర్టనిటీ ఉంది దాని గురించి. మరి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామినేషన్కి నోటిఫికేషన్కి మధ్య ఎన్ని రోజులు ఉండడానికి అయితే ఛాన్స్ ఉంది? సో మరి ఆ రోజుల్లో అంటే ఆ గ్యాప్ ఏదైతే ఉందో, మనకు డ్యూరేషన్ ఏదైతే ఉందో ఆ డ్యూరేషన్ని మనం దృష్టిలో పెట్టుకొని మన ప్రిపరేషన్ ఏ విధంగా కొనసాగించాలి, ఆ రోజుల్లో మనం ఏం చేయాలి, అండ్ అదేవిధంగా సాధారణంగా అక్కడ ఉన్నటువంటి అవైలబుల్ డేస్ని బట్టి జనరల్గా మనం చేసేటువంటి ఒక పెద్ద అతి పెద్ద తప్పేంటో చూద్దాం. సో ఇదంతా కూడా నేను దేన్ని బేస్ చేసుకొని మాట్లాడుతున్నానంటే నేను నోటిఫికేషన్ చూపిస్తాను ఇప్పుడు. రెండు వేల ఎనిమిది, రెండు వేల పన్నెండు, రెండు వేల పదహారు, రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణ, అదేవిధంగా ఏపీ ఎగ్జామ్ కాలేదు కానీ నోటిఫికేషన్ అయితే అవుట్ అయింది. సో మరి ఈ ప్రతి ఒక్క ఇయర్లోకి సంబంధించినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ నీకు చూపి మీకు చూపిస్తాను. అండ్ దానిలో ఎంత డ్యూరేషన్ మనకి అవైలబుల్గా ఉంది, అండ్ అప్కమింగ్ నోటీష్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఆ నోటిఫికేషన్లో మనకి ఎంత డ్యూరేషన్, ఎన్ని రోజులు నోటిఫికేషన్కి ఎగ్జామ్కి ఎన్ని రోజులు గ్యాప్ ఉండడానికి, ఎంత టైం మనకి లభించడానికి అయితే ఆస్కారం ఉంది, ఇలాంటి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీకు అందించబోతున్నాను. రైట్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే ఇప్పుడు కాకుండా నోటిఫి ఈ యొక్క వీడియో తర్వాతనే తప్పకుండా లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. అంతేకాకుండా ప్లే స్టోర్లో కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంటుంది. అండ్ అదేవిధంగా వీడియో డిస్క్రిప్షన్లో కూడా మీకు కేకే బయాలజీ యాప్ ఉంటుంది. అక్కడ డెమో వీడియోస్ ఉంటాయి, చూడండి ఒకసారి, మీకు బాగా అనిపిస్తుంది. డిఎస్సికి సంబంధించినటువంటి డెమో వీడియోస్ ఇటు తెలంగాణ అదేవిధంగా ఏపీకి సంబంధించినటువంటి డిఎస్సికి సంబంధించినటువంటి అన్ని రకాల వీడియోస్ మీకు అందుబాటులో ఉంటాయి. డెమో వీడియోస్ చూడండి, first demo videos, free demo videos ఉంటాయి, చూడండి. మీరు సాటిస్ఫై అనిపిస్తే then you go you can go for the course. And మీరు ఇక్కడ లెఫ్ట్లో ఎవరైతే చూస్తున్నారో వీళ్ళంతా కూడా Telangana two thousand twenty four డిఎస్సిలో దుమ్ము రేపినటువంటి మన ఆస్పిరెంట్స్ అండి. సో దాదాపుగా అరవై మందికి పైగా జాబ్లు రావడం జరిగింది, గవర్నమెంట్ జాబ్స్. సో వాళ్ళందరూ కూడా అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకుంటూ మనకు పెట్టినటువంటి పిక్స్ అండ్ అవన్నీ కూడా వాళ్ళందరూ కూడా అపాయింట్మెంట్ తీసుకుని ప్రజెంట్ స్కూల్లో ఎంజాయ్ అయితే చేస్తున్నారు వాళ్ళ జాబ్ని. రైట్, సెషన్లోకి అయితే వెళ్ళిపోదాం లేట్ చేయకుండా.
సో మరి ఏ నోటిఫికేషన్లో ఎన్నెన్ని రోజులు మనకి ఇవ్వడం జరిగింది అనేది ఒకసారి చూద్దాము. సో మరి ఆ నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి రోజులన్నీ అండ్ ఎలా ఉన్నాయి చూద్దాం ఒకసారి అయితే. రైట్, ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ ఎయిట్ నోటిఫికేషన్ అండి. ఇది official notification, two thousand eight official notification. So మరి ఇక్కడ ఒకసారి డేట్ చూసినట్లయితే అప్లికేషన్స్ ఎప్పటి నుండి ఎప్పటి తీసుకున్నా అంటే రెండు వేల ఎనిమిది పదిహేను డిసెంబర్ నుండి నెక్స్ట్ మనకి ఫర్దర్ ఫస్ట్ జనవరి వరకు తీసుకోవడం జరిగిందండి. సో దాదాపుగా మనకి ముప్పై రోజుల సమయం అయితే వచ్చింది, ముప్పై రోజుల సమయం అయితే ఉంది. మరి ఎగ్జామ్స్ ఎప్పటి నుండి కండక్ట్ చేస్తారని ఒక్కసారి టూ థౌజండ్ ఎయిట్ చూసినట్లయితే మనకి ఎగ్జామ్స్ వచ్చేసి దాదాపుగా మనకి ఏప్రిల్లో కండక్ట్ దాదాపుగా మనకి ఎనభై నాలుగు రోజులైతే సమయం లభించింది. అంటే మనకు నోటిఫికేషన్ అవుట్ అయిన దగ్గర నుండి దాదాపుగా అప్లికేషన్ తీసుకోవడానికి ముప్పై రోజులు అండ్ అదేవిధంగా మనకి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి ఎనభై నాలుగు రోజులు, మొత్తంగా మనకు వచ్చేసి నూట పద్నాలుగు రోజులైతే టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సిలో లభించిందండి, టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సిలో. ఓకేనా? సో అది మనకు రెండు వే నూట పద్నాలుగు రోజులు సమయం అనేది ఇవ్వబడింది. అంటే రెండు వేల ఎనిమిదిలో ఉన్నటువంటిది ఏదైతే నోటిఫికేషన్ చాలా భారీ డిఎస్సి అండి. అండ్ ఇక్కడ చూసినట్లయితే next two thousand twelve D S C అండి. Two thousand twelve D S C date of notification వచ్చేసి ఇది ఏంటంటే మనకు ముప్పై ఒకటి రెండు వేల పన్నెండు అండి. సో ముప్పై ఒకటి రెండు వేల పన్నెండు నోటిఫికేషన్ రాగానే వెంటనే అప్లికేషన్స్ తీసుకోలేదు అప్పుడు. సో దాదాపుగా అప్లికేషన్ తీసుకోవడం కోసము అంటే నోటిఫికేషన్ డేట్ అప్లికేషన్ డేట్కు మధ్యలో మనకి పదహారు రోజుల గ్యాప్ అయితే ఉందండి, పదహారు రోజుల గ్యాప్ ఉంది. అండ్ నెక్స్ట్ అప్లికేషన్ యాక్సెప్ట్ చేసిన దగ్గర నుండి ఎండ్ చేసేంత వరకు థర్టీ వన్ డేస్ ఉంది. అండ్ తరువాత మనకి ఫార్టీ ఫైవ్ డేస్ ఎగ్జామ్కి ఫార్టీ ఫైవ్ డేస్ టైం అయితే ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా మొత్తానికి మనకి రెండు వేల పన్నెండు డిఎస్సిలో చూసినట్టు తొంభై రెండు రోజులు అండి. రెండు వేల ఎనిమిది నూట పద్నాలుగు రోజులు, రెండు వేల పన్నెండులో వచ్చేసి తొంభై రెండు రోజులు. ఇక్కడ ఇది నోటిఫికేషన్, అఫీషియల్ నోటిఫికేషన్ అండి. ఇక్కడ మొత్తం ఇచ్చినటువంటి డేట్స్ మొత్తం కూడా కౌంట్ చేశాను. ఎగ్జామ్స్ వచ్చేసి మనకి ఏంటంటే రెండు ఐదు రెండు వేల అంటే మే రెండు నుండి స్టార్ట్ అయ్యాయండి ఎగ్జామ్స్ అనేది. ఇది వచ్చేసి మనకి రెండు వేల పన్నెండుకి సంబంధించినటువంటి నోటిఫికేషన్. అండ్ రెండు వేల పదిహేడు నోటిఫికేషన్ చూద్దాం. రెండు వేల పదిహేడు నోటిఫికేషన్ చూసినట్లయితే సో మనకి నోటిఫికేషన్ విడుదలైంది వచ్చేసేమో అక్టోబర్ ఇరవై ఒకటిన రిలీజ్ అయింది.
ఇక్కడ అప్లికేషన్ తీసుకోవడానికి మళ్ళీ ఇంకా మనకు డ్యూరేషన్ అనేది వేరే ఉందండి. సో అక్టోబర్ ఇరవై ఒకటి రిలీజ్ అయింది. సో అక్టోబర్ ముప్పై నుండి అప్లికేషన్లు అనేది తీసుకున్నారు. అంటే ఇక్కడ మనకి తొమ్మిది రోజుల సమయం నోటిఫికేషన్కి, అప్లికేషన్ స్టార్ట్ కావడానికి తొమ్మిది రోజులు, అప్లికేషన్లు యాక్సెప్ట్ చేయడానికి ముప్పై రోజులు, అండ్ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయడానికి డెబ్బై ఐదు రోజులు, ఎగ్జామినేషన్ డేట్ స్టార్ట్ చేయడానికి డెబ్బై రోజులు. మొత్తానికైతే మనకి అగైన్ మళ్ళీ మనకి నూట పద్నాలుగు రోజులు అనేవి మనకు రెండు వేల పదిహేడు నోటిఫికేషన్లో కనపడుతున్నాయి. సో రెండు వేల ప రెండు వేల ఎనిమిదిలో వచ్చేసి నూట ప నూట పద్నాలుగు రోజులు, అండ్ నెక్స్ట్ వచ్చేసి రెండు వేల పన్నెండులో వచ్చేసి మనకి తొంభై రెండు రోజులు, రెండు వేల పదిహేడులో చూసినట్లయితే దాదాపుగా మనకి అగైన్ మళ్ళీ నూట పద్నాలుగు రోజులు కనపడుతున్నాయి. చూద్దాం మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో నోటిఫికేషన్ చూసినట్లయితే ఇది రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్, ఇది అందరూ చూసుంటారు మ్యాక్సిమం అండ్ అపేర్ కూడా ఉంటారు. నోటిఫికేషన్ వచ్చినప్పటి నుండి అప్లికేషన్స్ యాక్సెప్ట్ చేయడానికి దాదాపు వెంటనే అండి దాదాపు నాలుగు రోజులు, అండ్ అప్లికేషన్స్ మొత్తం అంటే స్టార్టింగ్ అండ్ ఎండింగ్ వచ్చేసి థర్టీ డేస్, అండ్ మిగిలినటువంటి డేస్ వచ్చేసి నూట పది. దాదాపుగా మనకి అత్యధికంగా నూట పద్నాలుగు రోజులు అయితే నూట నలభై నాలుగు రోజులు ఇక్కడ లభించాయి. సో రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సికి అత్యధికంగా నూట నలభై నాలుగు రోజులు లభించాయి. ఓకేనా? రెండు వేల ఎనిమిదిలో నూట పద్నాలుగు, రెండు వేల పన్నెండులో తొంభై రెండు, ఓకేనా? నెక్స్ట్ రెండు వేల పదిహేడులో అగైన్ నూట పద్నాలుగు, రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్లో చూసినట్లయితే దాదాపుగా నూట నలభై నాలుగు రోజులు లభించాయి. ఇవన్నీ కూడా తెలంగాణ అండ్ అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన నోటిఫికేషన్ నూట పద్నాలుగు రోజులు. ఇది తెలంగాణకు సంబంధించిన నోటిఫికేషన్లు అండ్ మనకు లభించినటువంటి డేస్. బట్ ఇక్కడ ఒక్కసారి ఏపీలో ఎగ్జామ్ కాలేదు, బట్ ఏపీ నోటిఫికేషన్ చూసినట్లయితే చాలా క్విక్ అండి. అప్లికేషన్స్ కేవలం టెన్ డేసే పెట్టాడు అండ్ మధ్యలో ఎగ్జామినేషన్ స్టార్ట్ కావడానికి ఇరవై రెండు. ఓవరాల్గా మనకు మొత్తానికైతే థర్టీ టూ డేస్ చాలా క్విక్గా కండక్ట్ చేయడానికి ప్లాన్ చేశారు ఏపీలో. చాలా అంటే చాలా క్విక్గా ఏపీలో కండక్ట్ చేయడానికి ప్లాన్ చేశారనమాట. అంటే ఏపీలో చాలా తక్కువ రోజులు ఇస్తున్నాడు, గమనించండి. ఏపీ వాళ్ళు ఎవరైతే రాస్తున్నారో వాళ్ళు గమనించండి. రైట్, మరి మనం ఈ రోజుల్ని దృష్టిలో పెట్టుకొని అప్రాక్సిమేట్లీ నెక్స్ట్ అప్కమింగ్ నోటిఫికేషన్లో మనకి ఎన్ని డేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది అండ్ అదేవిధంగా మనం ఎలాంటి తప్పులు చేస్తాము అండ్ ఎలా ఉండాలి, మనం ఈ డేస్లో ఎలా ప్లాన్ చేసుకోవాలి, మన యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేయాలంటే అదైతే చూడటానికి అయితే ప్రయత్నిద్దామండి. ఓకేనా? రైట్, ఇప్పుడు తెలంగాణ గురించి మాట్లాడదాం. ఫస్ట్ తెలంగాణ గురించి మాట్లాడుతున్నాను. తెలంగాణ చూసినట్లయితే మనం వివిధ రకాల నోటిఫికేషన్లను పరిశీలించినట్లయితే ఇప్పుడు అప్కమింగ్ నోటిఫికేషన్లో అప్కమింగ్ నోటిఫికేషన్లో చూసినట్లయితే దాదాపుగా ఏడు నుండి పది రోజులు నోటిఫికేషన్కి అదేవిధంగా అప్లికేషన్స్ మధ్యలో టైం ఉండడానికి అయితే ఛాన్స్ ఉంది. అప్లికేషన్ మధ్యలో టైం ఉండడానికి ఛాన్స్ ఉంది. అప్రాక్సిమేట్లీ థర్టీ డేస్ వచ్చేసి మనకి అప్లికేషన్ ప్రాసెస్కి టైం ఉంటుంది. అప్లికేషన్ ప్రాసెస్కి టైం ఉంటుంది.
అరౌండ్ మనం ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే అరౌండ్ ఒక సెవెంటీ డేస్ వరకు మధ్యలో గ్యాప్ ఉండడానికి ఛాన్స్ ఉంది. Seventy days to approximately eighty days లేదంటే నైంటీ డేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. సో ఈ మొత్తం చూసినట్లయితే దాదాపుగా ఓవరాల్గా వన్ ట్వంటీ డేస్ అయితే ఉండడానికి ఛాన్స్ ఉంది. వన్ ట్వంటీ డేస్ ఎప్పుడు రెండు వేల DSC రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ వచ్చినప్పటి దగ్గర నుండి ఎగ్జామ్ అయ్యేంత వరకు ఉండేటువంటి డేస్ అప్రాక్సిమేట్లీ మన ఎస్టిమేషన్. గత నోటిఫికేషన్లను దృష్టిలో పెట్టుకొని చూసినట్లయితే దాదాపుగా నూట ఇరవై రోజులు ఉండడానికి అయితే ఛాన్స్ ఉంది. ఓకేనా? సో మరి ఏపీలో మనము ఇక్కడ కొంత అన్సర్టనిటీ అయితే కనపడుతుందండి. సో అన్సర్టనిటీ అంటే మినిమం ఎంత కాదన్నాగా నాకు తెలిసి ఏపీలో వచ్చేసి ఫార్టీ ఫైవ్ డేస్ అయితే మినిమం అండి. ఇది మినిమం ఫార్టీ ఫైవ్ డేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. సో యాజ్ పర్ అన్నీ అంటే నోటిఫికేషన్ విడుదల కావడం, అప్లికేషన్స్ తీసుకోవడం అండ్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం ఇవన్నీ ప్రాపర్గా అయినట్లయితే around ninety to one twenty days అయితే తెలంగాణలో ఉండడానికి ఛాన్స్ ఉంది. ఇది ఫార్టీ ఫైవ్ డేస్ టు ఇంకా కొంత మేబీ ఒక థర్టీ డేస్ అటు ఇటుగా ఉండడానికి ఏపీలో ఛాన్స్ ఉంది. ఓకేనా? ఇది వచ్చేసి మనకేంటంటే నోటిఫికేషన్, అప్కమింగ్ నోటిఫికేషన్లో ఎన్ని డేస్ ఉంటాయి, ఏం సంగతి అనేది. రైట్. జనరల్గా మరి మనం ఇక్కడ చేసేటువంటి తప్పులు ఏంటో ఒకసారి చూద్దాం. జనరల్గా మనము ఎలాంటి మిస్టేక్స్ ఇక్కడ ఈ డేస్ని దృష్టిలో పెట్టుకునే ఛాన్స్ మిస్టేక్స్ చేస్తూ ఉంటాం ఈ డేస్ని దృష్టిలో పెట్టుకొని. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తక్కువ డేస్ ఉన్నాయనుకుందాం. తక్కువ డేస్ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ అయ్యే పని ఏంటంటే ఫుల్ టెన్స్ గురవుతుంటారు, ఫస్ట్ టెన్షన్ పడుతూ ఉంటారు. సో ఒకటే గుర్తుపెట్టుకోండి, తక్కువ డేస్ అనేది మీ ఒక్కరికి కాదు, అందరికీ కూడా తక్కువ డేసే కదా. సో ఇక్కడ మీరు ఏం చేయాలి ఈ టెన్షన్ పడకుండా అంటే, ఈ టెన్షన్ పడకుండా ఉండాలంటే నోటిఫికేషన్ వచ్చేంత వరకే మీరు సిలబస్ అనేది కంప్లీట్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, సిలబస్ అనేది కంప్లీట్ చేయాలి. సిలబస్ పూర్తిగా కంప్లీట్ చేసి ఉండాలి, పూర్తి చేసి ఉండాలి. ఒకవేళ అలా పూర్తి కాలేదు, పూర్తి కానప్పటికీ కూడా టెన్షన్ పడద్దు. ఎందుకంటే టెన్షన్ పడితే మనం చదివేది కూడా చదవలేం. కాబట్టి ఎంతైతే పర్సంటేజ్ మీరు కంప్లీట్ చేశారో ఆ పర్సంటేజ్లో అసలు ఎక్కువ మార్కులు దేనికి ఉన్నాయి, మీకు తక్కువ టైం ఉంది, సిలబస్ పూర్తి చేయలేదు. మరి ఇప్పుడు మీరు దేనిపైన ఫోకస్ చేయాలంటే మేజర్గా వచ్చేసి కాంటెంట్ నుండి మీకు ఎక్కువ మార్క్స్ అడగడం జరుగుతుంది. కాబట్టి కాంటెంట్ ఫినిష్ చేశారా లేదా చెక్ చేసుకోండి. ఫస్ట్ కాంటెంట్ ఫినిష్ చేశారా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ ఫినిష్ చేయలేదనుకోండి, ఫస్ట్ ప్రయారిటీ కాంటెంట్కి ఇవ్వండి, ఫస్ట్ ప్రయారిటీ కాంటెంట్కి ఇవ్వండి. సో కాంటెంట్ తర్వాత మీకు ఎక్కువగా దేనికి ఉంటాయి మార్క్స్ అని చూసినట్టయితే మెథడాలజీకి ఉంటుంది. స్కూల్ అసిస్టెంట్ గురించి మాట్లాడినట్లయితే మెథడాలజీకి ఉంటుంది. మరి ఎస్జిటీల సంగతి ఏంది సార్? ఎస్జిటీలకు ఆల్మోస్ట్ అన్నీ ఈక్వల్గా ఉంటున్నాయి కదంటే ఫస్ట్ మీ ఫేవరెట్ సబ్జెక్ట్, మీకు ఏదో ఒక బ్యాక్గ్రౌండ్ అయితే ఉంటుంది కదా, అది హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా కంప్లీట్ చేయండి. సో ఆల్మోస్ట్ ఆల్ మీకు ఫైవ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. తెలుగు ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, మ్యాథమెటిక్స్ ఉంటుంది, సైన్స్ అండ్ సోషల్ అన్నీ ఉంటాయి ఎస్జిటి వాళ్ళకైతే. మరి వాళ్ళు ఏది కంప్లీట్ చేయాలంటే వాళ్ళకు సంబంధించిన సబ్జెక్ట్ అయితే పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ ఒక్క బిట్ మిస్ కాకుండా ఉండేట్టుగా ఫినిష్ చేయండి. అండ్ దాని తర్వాత మీకు ఇష్టమైనటువంటి సబ్జెక్ట్ క్లిష్టంగా అనిపించింది చివరికి ఫినిష్ చేయండి. ఎస్జిటి వాళ్ళకి చెప్తున్నాను, క్లిష్టంగా అనిపించింది చివరికి ఫినిష్ చేయండి.
ఫస్ట్ వచ్చేసి మీకు ఇష్టమైంది, తర్వాత నెక్స్ట్ ఇష్టమైంది, ఇలా గ్రాడ్యువల్గా కాంటెంట్ చదవండి, దాంట్లో కూడా కాంటెంట్ చదవండి. And then go for the methodology. మెథడాలజీకి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ఏం చదువుతారు అంటే మీ చేతిలో ఉన్నది ఏంటంటే పిఐ. సో పిఐ చదవండి. అండ్ then next వచ్చేసి జీకే చదవండి లాస్ట్ ప్రయారిటీగా. సో సారీ కాదు, ఇక్కడ జీకే కాదండి, కరెంట్ అఫైర్స్ చదవండి. అండ్ లాస్ట్ ప్రయారిటీ వచ్చేసి జీకేకి ఇవ్వండి. జీకే ఏంటంటే మహాసముద్రం కాబట్టి లాస్ట్ ప్రయారిటీ అనేది జీకేకి ఇవ్వండి. ఫస్ట్ కాంటెంట్ చదవండి, మెథడాలజీ చదవండి, పిఐ చదవండి, కరెంట్ అఫైర్స్ చదవండి, జీకే చదవండి. సో కరెంట్ అఫైర్స్ కూడా కరెంట్ అఫైర్స్ కూడా కరెంట్ అఫైర్స్కి రిలేటెడ్గా ఉన్నటువంటి జీకే చదవండి, కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ ఉన్న జీకే చదవండి. ఇలా ప్రయారిటీ ఆర్డర్లో ఇచ్చుకుంటూ వెళ్ళండి, అంతేకాని టెన్షన్ పడకండి. ఓకేనా? ఒకవేళ ఎక్కువ రోజులు ఉన్నాయనుకోండి, ఎక్కువ రోజులు ఇచ్చాడు, అరౌండ్ మీకు one twenty to one fifty days ఇచ్చాడు అనుకోండి. సో ఏమవుతుందంటే ఇక్కడ మనకి ఇక్కడ టెన్షన్ అవుతుంది, ఇక్కడ వచ్చేసి నెగ్లిజెన్సీ పెరిగిపోతుంది, నెగ్లిజెన్సీ పెరిగిపోతుంది. ఈ నెగ్లిజెన్సీ ఉందనుకోండి, మీరు నోటిఫికేషన్ వచ్చేటప్పటికంతా అంతా కంప్లీట్ చేసినప్పటికి కూడా ఒకవేళ నేను ఆల్రెడీ కంప్లీట్ చేశానులే, ఎన్ని రోజులు ఉన్నాయి కదా అనేసి ఏ మాత్రం నెగ్లెక్ట్ చేసినా కానీ you will be out of the race. మీరు కంపల్సరీ వెనకబడతారు, మీకు జాబ్ హండ్రెడ్ పర్సెంట్ రాదు, గుర్తుపెట్టుకోండి. సో మరి ఎక్కువ రోజులు ఉన్నాయి కదా, ఏం చేయాలంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ ఇవ్వండి, రివిజన్స్ ఇవ్వండి, నెంబర్ ఆఫ్ మాక్ టెస్ట్లు రాయండి, మాక్ టెస్ట్లు కంపల్సరీ చేయండి. సో దీనివల్ల ఏమవుతుందంటే మీరు ఆల్రెడీ చదివామనుకున్నాం కదా, చదివాను నేను కంప్లీట్ చేశారనుకున్నారు కదా, సో మాక్ టెస్ట్లు రాయడంతో అంటే ఎక్కడైతే మనం తప్పు చేస్తున్నామో, ఎక్కడైతే మిస్టేక్ చేస్తున్నామో ఆ ఏరియా మనం ఫైండ్ అవుట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఏదైతే ఏరియా మిస్ అయిపోయామో ఆ మిస్ అయిన ఏరియా ఫైండ్ అవుట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది, గమనించండి. సో తక్కువ రోజులు ఉంటే టెన్షన్ పడకండి, ఎక్కువ రోజులు ఉంటే నెగ్లిజెన్సీ చేయకండి. ఓకేనా? అండ్ మోర్ ఎవర్ ఈ రోజుల్లో ఇంకా మనం ఏం చేయాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి అంటే మీకు ఉండేటువంటి number of days, available days ఏవైతే ఉన్నాయో నెంబర్ ఆఫ్ డేస్ని డివైడ్ చేసుకోండి, నీట్గా డివైడ్ చేసుకోండి, నీట్గా డివైడ్ చేసుకోండి. సో డివైడ్ చేసుకున్న తర్వాత ఎక్కువ రోజులు వచ్చేసి కాంటెంట్ చదవడానికి ప్రియారిటీ ఉంది. కాంటెంట్ చదవడమా, ఆల్రెడీ కంప్లీట్ అయితే రివిజన్ ఇవ్వడానికి ప్రయత్నించండి. అండ్ then ఇంతకుముందు చెప్పిన ప్రయారిటీ ఆర్డర్లో ఈ యొక్క నెంబర్ ఆఫ్ డేస్ని డివైడ్ చేసుకోండి, నీట్గా డివైడ్ చేసుకోండి. ఎలా డివైడ్ చేసుకోవాలంటే దేనికి ఎన్ని మార్కులు ఉన్నాయి, మనకున్నటువంటి రోజులు ఎన్ని, దీన్ని బేస్ చేసుకుని దానికి ఇవ్వండి ప్రయారిటీ. సో కంపల్సరీ అలానే చేసుకోవాలంటే అలా చేసుకోవాలని లేదు. సో ఒకవేళ మీరు పూర్తిగా చదివిన సబ్జెక్ట్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఏమి కూడా చదువు, జీరో పర్సెంట్ చదివా, సో దానికి ఎక్కువ డేస్ పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అంటే ఎక్కువ డేస్ ఎప్పుడు పెట్టుకుంటే దానికి ఉండేటువంటి మార్కుల ప్రయారిటీని బట్టి మీరు దానికి నెంబర్ ఆఫ్ డేస్ అనేది అలాట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఓకేనా? సో నీట్గా షెడ్యూల్ చేసుకొని ప్లాన్ చేసుకొని చదవాల్సి ఉంటుంది. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే ఇక్కడ ఇంకా ఎలా ప్లాన్ చేసుకుంటారంటే ఆల్రెడీ టైం టేబుల్ ప్రిపేర్ చేసుకోండి నీట్గా. ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చే కంటే ముందే పూర్తిగా కంప్లీట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఎట్టి పరిస్థితుల్లో నెగ్లిజెన్సీ ఉండకూడదు. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే మీ యొక్క కన్సిస్టెన్సీ ఏదైతుందో కన్సిస్టెన్సీ ఏదైతుందో దాన్ని మెయింటైన్ చేయండి. కన్సిస్టెన్సీని కంపల్సరీ మెయింటైన్ చేయండి. అండ్ ఇక్కడ ఇంకొక ఏంటంటే ఇంకొకటి ఏం ప్రాబ్లం అవుతుందంటే ఏదైనా అనివార్య కారణాల వల్ల అనివార్య కారణాల వల్ల మీకు ఆ నెంబర్ ఆఫ్ డేస్ ఎక్స్టెండ్ కావడానికి కూడా ఛాన్స్ ఉంది, ఎక్స్టెండ్ కావడానికి ఛాన్స్ ఉంది ఇక్కడ. సో ఒక్కోసారి పొరపాటున ఏమైనా ఎక్స్టెండ్ కావడానికి ఛాన్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే అప్పుడు మనం నిరాశ నిస్పృహలకు గురవుతూ ఉంటాం, గుర్తుపెట్టుకోండి. సో ఆల్రెడీ కంప్లీట్ చేశాను సార్, రివిజన్ చేశాను అండ్ మాక్ టెస్ట్ కూడా చేస్తున్నా, బాగా ఉంది నా పర్ఫార్మెన్స్, నేను ఇంకా I'm ready to appear the exam అనిపిస్తుంది మీకు. సో అలాంటి సమయంలో ఏదైనా జరగరాని సంఘటన జరిగినట్లయితే, అంటే గవర్నమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, ఏదైనా ఒక రకంగా నోటిఫికేషన్ లేదంటే ఎగ్జామ్ అనేది వాయిదా పడ్డది. వాయిదా పడ్డప్పుడు మనకు నిరాశ, నిస్పృహ, నెగ్లిజెన్స్ ఇవన్నీ కూడా వస్తుంటాయి. ఏది ఏమైనా ఎన్ని రోజులైనా ఉండనియండి, అది కొన్ని రోజుల ఎక్కువ రోజుల వాయిదా పడుతున్నా, మీరు మాత్రం ఖచ్చితంగా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తేనే మీరు రేస్లో ముందుంటారు, గుర్తుపెట్టుకోండి. లేదంటే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయకుంటే you will be out of the race. తర్వాత తలకాయ పట్టుకుని కూర్చొని ఏడ్చినా కానీ అది వెనక్కి రాదు. కాబట్టి my dear aspirants, నేను చెప్పేది ఏంటంటే మనకు అప్రాక్సిమేట్లీ వన్ ట్వంటీ డేస్ వరకు టైం ఉండడానికి ఛాన్స్ ఉంది తెలంగాణలో అయితే. సో ఏపీలో అయితే maybe forty five days, more than forty five days, around forty five to ninety days ఉండడానికి అయితే ఛాన్స్ ఉంది. కాబట్టి నీట్గా షెడ్యూల్ చేసుకోండి, రివిజన్ చేసుకోండి, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. తక్కువ రోజుల్లో టెన్షన్ పడకండి, ఎక్కువ రోజులు నెగ్లిజెన్సీ ప్రదర్శించకండి. నేను ఫైనల్గా చెప్పేది ఇదే, మీరు బాగా చదవండి, బాగా రిపీటెడ్గా చదవండి, రివిజన్స్ ఇవ్వండి, మాక్ టెస్ట్లో చేయండి. సో మీరు ఎక్కడ లాగ్ అవుతున్నారో తెలుసుకోవడం కోసం టెస్టులు చేయండి. సో ఏదో రాస్తున్నామా చదువుతున్నామా ఇలా చదవకండి. సో పూర్తిగా మీ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ దాంట్లో పెట్టండి. హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టిన వాళ్ళందరూ ఇక్కడ మీకు కనపడుతున్నారు. వీళ్ళందరూ కూడా ఆల్రెడీ జాబ్ సాధించి ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళందరూ ఇవన్నీ కూడా ఓవర్కమ్ చేసిన వాళ్ళండి ఇవన్నీ కూడా. సో నెగ్లిజెన్సీ లేకుండా ఉండడము, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడము, అండ్ అదేవిధంగా సంతోషం, బాధల్ని వీటిని అన్నింటి కూడా ఒక కంట్రోల్డ్ మేనర్లో మెయింటైన్, ఇమోషన్స్ అన్నింటి కూడా మెయింటైన్ చేస్తూ చదువుకున్న వాళ్ళు, వాళ్ళ తప్పులేంటో వాళ్ళు తెలుసుకున్న వాళ్ళు. సో ఆల్రెడీ ఇప్పుడు అప్కమింగ్ డిఎస్సి రాసే వాళ్ళు కూడా ఆల్రెడీ డిఎస్సీలు అటెంప్ట్ చేసి ఉంటారు. మీరు ఎక్కడెక్కడ తప్పు చేశారు ఏంటని మీరు ఫైండ్ అవుట్ చేస్తేనే దీంట్లో ముందు ఉంటారు. లేదు సార్ నేను ఫైండ్ అవుట్ ఏం చేయాలి, నేను రెడీగా ప్రిపేర్ అవుతాను, నేను గతంలో చేసిన తప్పులు తెలుసుకోలేదంటే అగైన్ మళ్ళీ ఆ తప్పే రిపీట్ అవుతుంది, అగైన్ మళ్ళీ ఇంకో డిఎస్సి కోసం వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్స్ అయితే తీసుకోకండి. సో అండ్ దాన్ని వీడియో యూస్ఫుల్గా అనిపిస్తుంది తప్పకుండా లైక్ చేయండి.
అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, గూగుల్ ప్లే స్టోర్లో కూడా అందుబాటులో ఉంటుంది. డౌన్లోడ్ చేసుకోండి, దాంట్లో డెమో వీడియోస్ ఉంటాయి చూడండి. డిస్క్రిప్షన్లో కూడా తెలంగాణ ఏపీకి సంబంధించినటువంటి డిఎస్సికి సంబంధించిన డెమో వీడియోస్ ఉన్నాయి, చూడండి. ఫస్ట్ డెమో వీడియోస్ చూసిన తర్వాత మీకు ఓకే అండ్ గుడ్ అనిపిస్తే then you can go for the course in the K K Biology app. So దాంట్లో ఉంటాయి, తీసుకోండి. So I wish you all the best. Meet in the next session. Next session have a great day.